Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం జ్యూస్ చేసుకున్నామండి. ఈ జ్యూస్ అయితే చాలా హెల్దీదండి. రక్తం లేని వాళ్ళు రక్తం అది అంత బాగుంటుందండి. బరువు లేని వాళ్ళకి బరువు కూడా బాగా పెరుగుతారు. మనం డైలీ ఒక గిలాస్ తాగితే చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఈ బీట్రూట్, క్యారెట్ అన్నీ మంచియే. మీరు తప్పకుండా ట్రై చేయండి. జ్యూస్ ఎలాగుందో లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చూడండి, బాగా చూడండి. వావ్, జ్యూస్ అయితే అద్దరిపోయిందండి. Thank you అండి. మనం ఒక బీట్రూట్ తీసుకోవాలి, అలాగే ఒక క్యారెట్ తీసుకోవాలి, అలాగే ఒక రెబ్బ కరివేపాకు తీసుకోవాలి, అలాగే ఒక సగం టమాటా తీసుకోవాలండి. మనల్ని బట్టి ఒక నిమ్మకాయ తీసుకోవాలి, కీరా తీసుకోవాలి. ఇవన్నీ మనం ముక్కలు చేసుకుందామండి. శుభ్రం చేసి కట్ చేసుకుందాం. అలాగే అల్లం ముక్క కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి, క్యారెట్ ముక్కలు అయితే ఇందులో వేసుకోవాలి. అలాగే కీరా ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి. అలాగే బీట్రూట్ ముక్కలు కోసుకున్నాం కదా, వేసుకోవాలి. అలాగే చూడండి, చిన్న టమాటా వేసుకోవాలి. అలాగే మనం కరివేపాకు రెబ్బ వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు మిరియాలు వేసుకోవాలి ఇందులో. అలాగే మనం కొద్దిగా పావు టీ స్పూను జీరా పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. చూద్దాం, మిక్సీ పట్టుకున్నాం. చూడండి, ఇలాగైతే అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి పట్టుకుందాం. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడైతే మనం ఫిల్టర్ చేసుకుందాం. చూడండి, ఫిల్టర్ చేసుకుందాం. జల్లెడ తీసుకున్నాం. తీసుకుని మనం ఈ మిశ్రమాన్ని ఇందుట్లో వేసేసుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకొని మనం ఇందుట్లో మిక్సీ జార్లో ఇందుట్లో వేసేసుకోవాలండి ఇలాగా. చూడండి, మనం ఫిల్టర్ అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు ఇది తీసేసుకుందాం. చూడండి, ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనం నిమ్మకాయ అయితే మనం పిండుకోవాలి ఇందుట్లోకి. చూడండి, తగినంత ఒక నిమ్మకాయ పిండుకుంటే చాలు, పెద్దదైతే సగం అయితే చాలు. చూడండి, నిమ్మకాయ పిండేసుకున్నాను నేను. ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతే అండి, కలిపేసుకున్నాం. ఇప్పుడు మనం గిలాసుల్లో వేసేసుకుందామండి. ఒక గాజు గిలాసులు తీసుకోవాలి మనం. తీసుకొని ఇందుట్లో వేసేసుకోవాలి. చూడండి, అంతే అండి. వేసేసుకొని మనం ఇందుట్లో అంతే రెడీ అయిపోయిందండి. తాగితే చాలా బాగుంటుందండి.